హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చానండి. పైగా కూడా మంచి మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ముందుగా అయితే మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇలా టీ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే వెదర్ అయితే ఒకరోజు కూల్గా ఉంటుంది, ఒకరోజు అయితే వర్షం పడుతుంది, బాగా అనిపిస్తుంది అనమాట. వెదర్ అయితే రోజు రోజుకి మారుతూ ఉంటుంది కదా, అలానే అనమాట. ఇంకా టీ అయితే తీసేసుకున్నామండి. నేను మా వారు అయితే చక్కగా రిలాక్స్గా అయితే టీ తాగేసామన్నమాట. ఇంకా స్కూళ్ళకి అయితే హడావిడి ఉంటుంది మార్నింగ్ అయితే. పిల్లలకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంట్లో ఇడ్లీ అయితే పెట్టేశానండి. కారపొడి నెయ్యితో తినేస్తారు అని చెప్పేసి సింపుల్గా అయిపోయేలాగా ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ హడావిడి అయిపోతుందండి. ఇంకా మా బాబు అయితే వాడు రెడీ అయిపోతాడు. ఇంకా పాపనైతే రెడీ చేయాలన్నమాట, జల్లె వేయాలి. నాకైతే ఈ రుబ్బిన్లు కట్టడం అయితే ఒక టాస్కే అని చెప్పొచ్చు. ఇంతకు ముందైతే లబ్బర్లే వేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే రుబ్బిన్స్ వేసుకోమని చెప్తున్నారంట. మా పాపదైతే చాలా చిన్న జుట్టే అయినా కానీ రుబ్బిన్స్ ఇలా హాఫ్ కన్నా వేసుకొని రావాలి అని చెప్పారంట స్కూల్లో. ఇంకా రుబ్బిన్స్ కట్టమని అడిగితే ఇంకా ఆ రుబ్బిన్స్ వేయడానికి అయితే నాకు ఒక టాస్క్ లాగా అనమాట మార్నింగ్. వాటిని అయితే చూడండి ఎలా వేస్తున్నాను. ఇంకా రెండు జల్లు అయితే అలా వేసేసాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా పూజ కార్యక్రమం అంతా కూడా చేసేసుకుంటానండి. పూజ అయితే ఈరోజు ఇలా చేసేసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర దీపారాధన అంతా కూడా చేసేసుకొని ప్రసాదానికి అయితే అరటి పళ్ళు అయితే పెట్టాను. పూజా మందిరంలో అయితే ఇలా పూలతోటి దీపాలతో చూసుకుంటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా ప్రతిరోజు అయితే ఇలా పూజ చేసుకుంటే కూడా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది కదా. ఇంకా అలానే ఇల్లంతా కూడా ఇంకా ధూపం అయితే వేసేసుకుంటానండి. అలానే ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకుంటున్నాను. ఇంకొచ్చేసరికి అండి కృష్ణయ్య దగ్గర అయితే ఉల్లి బౌల్ అయితే పెట్టుకున్నాను కదా, హాల్లో అయితే తీసేసానండి. ఉట్టిగా ఫ్లవర్ వాజ్ అయితే పెట్టేసుకున్న టీపాయ్ మీద. ఇక ఇక్కడైతే చిన్న ఉల్లి బౌల్ అయితే ఇంకా గులాబీ పూలు ఉన్నాయని చెప్పేసి వాటర్ అయితే నింపేసి కొంచెం జవాది అయితే వేసేసుకొని ఇంకా ఇక్కడైతే ఇలా గులాబీ పూలతో అయితే అలంకరించేసుకుంటున్నాను అనమాట. ఇలా వాటర్లో పూలు వేసుకుని పెట్టుకుంటే ఒక బాగుంటుంది, లుక్ కూడా బాగుంది కదా. రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఉల్లి బౌల్ బాగుంది అనిపించింది. ఇంకా అక్కడంతా కూడా ధూపం అయితే వేసుకొని ఇంక ఇల్లంతా కూడా ధూపం వేసేసుకుంటాను కదా, అలానే ధూపం అయితే వేసేసుకున్నాను. ఇంకా వాళ్ళ లంచ్ రెసిపీ అయితే ఈరోజు పచ్చి బఠానీ అయితే ఉన్నాయి, వాటితో అయితే ఇలా బిర్యానీ లాగా అయితే చేసేద్దాము. వెజిటేబుల్స్ రైస్ లాగా ఈజీగా అయిపోతుంది కదండి లంచ్ బాక్సెస్లోకి అయితే. ఇవైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేసేసుకోవాలి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమన్నా. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఉల్లిపాయలు, చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే పిల్లలకి అనేది ముక్కలు అనేవి రాకుండా ఉంటాయి, చిన్నపిల్లలు తినడానికి ఈజీగా. ఇంకా పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, బఠానీ అయితే నేను ఫ్రోజన్ బఠానీ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా కలిపేసుకున్నాక పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసేసుకొని మొత్తం అయితే ఇంకొకసారి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ రైస్ అయితే, చాలా బాగుంటుంది కూడా.
కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా ఎలాంటి మసాలాలు, కారం అవన్నీ ఏం వేయనవసరం లేదు. పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా ధనియాల పొడి అవన్నీ కూడా ఏం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, బఠానీ, పుదీనా, కొత్తిమీర అంతే అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇంకా బఠానీ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. బఠానీ, క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మనం కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న బియ్యము నీళ్ళన్నీ కూడా వేసేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే చక్కగా రైస్ అనేది బాగా కుక్ అవుతుంది అనమాట. ఇంకా ఆవిరంతా పోయినాకైతే ఇంకా తీసేసానండి. మూత కూడా బాగా కుక్ అయింది చూడండి, రైస్ కూడా బాగా వచ్చింది. ఇంక ఇదైతే బాక్స్లో పెట్టేసి దీనికైతే నేను కార్డ్ అయితే ఇచ్చేసాను అనమాట లంచ్ బాక్సెస్లోకి. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సెస్ అన్నీ కూడా పిల్లలకి, మా వారికి అందరికీ పెట్టేసేసండి. ఈవినింగ్ అయితే స్నాక్స్కి పిల్లలకి ఈరోజు ఒక స్పెషల్గా ఏమన్నా చేసి పెట్టాలి అనుకున్నాను అనమాట. ఇంకా క్యాప్సికమ్ అయితే ఫ్రెష్గా దొరికినాయి అనమాట. వాటితోటైతే నేను ఈరోజు వాళ్ళకి పావు బాజీ చేద్దాం అనుకుంటున్నాను. ఏం వెజిటేబుల్స్ ఉంటే అవైతే వేసుకోవచ్చు కదా పావు బాజీకి అయితే. ఇంకా నేనైతే క్యాప్సికమ్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నా అండి. క్యాప్సికమ్ ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే దాన్ని కుక్ అయ్యేటప్పుడు తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా రెండు క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి, ఎక్కువ కూడా ఏం తీసుకోలేదు. రెండు క్యాప్సికము, ఒక మూడు ఆలుగడ్డ, ఒక రెండు ఉల్లిపాయలు అనమాట. రెండు కూడా కాదండి, ఒకటే ఉల్లిపాయ, కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి కర్రీని బట్టి వేసుకుంటే సరిపోతుంది, గ్రేవీ ఎంత కావాలి అని చెప్పి ఆలుగడ్డ వేసుకుంటాం కాబట్టి మనం వెజిటేబుల్స్ అనేవి మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. రెండే క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. వీటిని అయితే ఇంకా చక్కగా కట్ చేసేసుకుంటున్నా, చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. తొందరగా మగ్గిపోతాయి, బాగుంటుందని చెప్పేసి పెద్ద పెద్ద పీసెస్ లాగా కాకుండా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఒక్క ఉల్లిపాయ, రెండు క్యాప్సికమ్, మూడు ఆలుగడ్డ అనమాట. ఆలుగడ్డని అయితే ఇలా ఉడికించేసుకొని ఇంకా తొక్క అంతా కూడా తీసేసుకున్నాను. దీన్ని అయితే మెదిపేసుకొని ఒక బాక్స్లో ఒక గిన్నెలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మ్యాష్ చేసేసుకోవాలి ఆలుగడ్డని. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకొని దీనికైతే నేను బటర్ అయితే వేసుకున్నా. బటర్ కొంచెం వేడైనాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగినాక కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. తొందరగా మగ్గిపోతాయండి క్యాప్సికమ్ అయితే, దీనికైతే ఎక్కువ టైమే పట్టదు. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు వేసేసుకొని మొత్తం అయితే ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. బఠానీ అయితే ఫ్రోజన్ బఠానీయే వేస్తున్నాను. వీటి కోసం అయితే నేను వాటర్లో ముందే వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా బఠానీ ఆలుగడ్డని అయితే ఇలా మెదిపేసుకొని అయితే వేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా వేసి కలిపేసుకున్నాకైతే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇంకా పిల్లలు వాళ్ళు తింటారు కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కూడా. ఇవన్నీ కూడా ఉడికించుకోవడానికి సరిపడా అంత వాటర్ అయితే వేసేసుకొని దీనికైతే పావుబాజీ మసాలా అని దొరుకుతుంది కదా బయట షాపుల్లో, నేను పావుబాజీ మసాలా అయితే ఒక రెండు స్పూన్లు వేసేసుకున్నాను. ఇక అంతా కూడా మూత పెట్టేసుకొని చక్కగా దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట.
ఇంక చక్కగా అంతా ఉడికేంత వరకు ఉడికించేసుకొని ఆ లోపు అయితే మా పిల్లలు కూడా వచ్చేసారన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని కొంచెం బటర్ వేసుకుంటే పావు బాజీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఈ కర్రీని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు అయితే పెట్టేసుకున్నాక ఇంకా పావు అయితే వేయించుకోవాలి కదా, దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా అయితే వేయించేసుకుంటున్నా. బటర్ వేసుకొని కొంచెం అటు ఇటు బ్రెడ్ని అయితే ఇలా టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి పావు బాజీ అనేది, బాగుంటుంది కూడా. బయట కన్నా కూడా మనం ఇంట్లో ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటే పిల్లలకు కూడా హెల్దీ కాబట్టి చక్కగా అయితే నేను ఈరోజు వాళ్ళ స్నాక్స్కి అయితే ఇలా చేసి పెట్టానండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.